హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. నిన్న ఒక 2 వీడియోలు పెట్టడం జరిగింది. పెట్టిన 5 నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఒక 8 పిల్లల బ్యాచ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. 8 పిల్లల బ్యాచ్తో రావడమే కాక చాలా అంటే చాలా తక్కువ ధరకు మీకు అందించబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే ఆ తక్కువ ధర ఏందో మీకు అర్థమవుతుంది. చూడండి, 2 టాప్ క్వాలిటీలు అండి. 8 పిల్లల బ్యాచ్. ఒక 5 పిల్లలు వచ్చేసి ఒక 2 నెలలు, ఒక 60-65 రోజుల వయసు ఉంటుందండి ఒక 5 పిల్లలకి. ఒక 3 పిల్లలు చేసి ఒక 3 నెలలు ఉంటాయండి. 3 నెలల వయసు ఉంటాయి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మనం చెప్పడం కాదండి, ఆల్రెడీ వీడియోతో సహా పెట్టడం జరిగింది. మీరు చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. 2 టాప్గా ఉంటాయి. ఒక 5 వచ్చేసి 60-65 రోజుల వయసు ఉంటుంది. ఒక 3 పిల్లలకి 3 నెలల వయసు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలు. బల్కుగా మాత్రమే 8 పిల్లలు బల్కుగా మాత్రమే ఇవ్వగలం. విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదండి. చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు కాబట్టి, అన్నా మా బోటకు చూడండి అన్నా అంటున్నారు కాబట్టి ఆ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఈ 8 పిల్లల్ని చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. Thank you.